సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. సర్జరీ కోసం ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే ఓ డాక్టర్ గారు హడావిడిగా హాస్పిటల్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. తిన్నగా సర్జరీ బ్లాక్లోకి వెళ్ళారు. అక్కడ ఒక అబ్బాయి తండ్రి గోడకు ఆనుకొని డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. డాక్టర్ను చూసిన వెంటనే కోపంగా, ఇంత ఆలస్యమైంది ఎందుకు? నా కొడుకు ఇక్కడ ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడని మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అన్నాడు. డాక్టర్ చిరునవ్వుతో, సారీ, నేను హాస్పిటల్లో లేను, బయట ఉన్నాను. ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే సాధ్యమైనంత త్వరగానే వచ్చాను అన్నాడు. మీరు స్థిమితపడి శాంతించండి, నేను సర్జరీకి వెళతా అన్నారు. తండ్రి ఇంకా కోపంతో, శాంతపడాలా? నీ కొడుక్కే ఇలా జరిగి ఉంటే నువ్వు శాంతంగా ఉండగలవా అన్నాడు. డాక్టర్ ముఖంపై చిరునవ్వు చెరగకుండా, మన పవిత్ర వేద గ్రంథాలలో ఉన్నది ఒక్కటి చెప్పనా? మనం మట్టి నుండే వచ్చాం, మట్టిలోకే వెళ్ళిపోతాం. అదంతా ఆ భగవంతుని మాయా లీలలు. డాక్టర్స్ ఎవరూ ఎవరి జీవితకాలాన్ని పొడిగించలేరు. మీరు వెళ్ళి మీ కొడుకు కోసం దేవుణ్ణి ప్రార్థించండి. నేను చేయవలసింది చేయటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. తండ్రి కోపంతో రగిలిపోతూ, మనది కానప్పుడు సలహాలు ఇవ్వటం చాలా తేలిక అంటూ గొణుక్కుంటున్నాడు. డాక్టర్ కొన్ని గంటల తరువాత వచ్చి తండ్రితో, భగవంతునికి ధన్యవాదాలు, మీ కొడుకు ఇప్పుడు క్షేమం. మీరు ఇంకా తిట్టాలనుకుంటే ఆ నర్సుతో చెప్పండి అని ఆ తండ్రి నుంచి సమాధానం కోసం ఆగకుండా బయటకు గబగబా వెళ్ళిపోయాడు. తండ్రి నర్సుతో, ఈ డాక్టర్ ఎందుకు ఇంత కఠినాత్ముడు, కొన్ని నిమిషాలు కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు అంటూ కోపంతో అన్నాడు. నర్సు కొన్ని నిమిషాల తర్వాత కన్నీళ్లతో, ఆ డాక్టర్ గారి కొడుకు నిన్ననే ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. మేము ఆయనకు ఫోన్ చేసినప్పుడు ఆయన శ్మశానంలో ఉన్నారు. మధ్యలో వచ్చి మీ కొడుక్కి ట్రీట్మెంట్ చేసి మిగిలిన దహన సంస్కారాలు పూర్తి చేయటానికి మళ్ళీ శ్మశానానికే వెళ్ళారు అని చెప్పింది.
ఆయనే డాక్టర్ బిసి రాయ్. స్మరించుకోదగ్గ, తెలుసుకోదగ్గ మహనీయులు. చరిత్రలో ఒకేసారి వైద్య వృత్తికి సంబంధించిన ఎఫ్ఆర్సిఎస్, ఎంఆర్సిపి పట్టాలు పొందిన అతి కొద్ది మందిలో వీరొకరు. ఈయన వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రిగా కూడా సేవలందించారు. కొన్ని విషయాలు తెలుసుకోవడం వల్ల మనకి జీవితం పట్ల బాధ్యతని, గౌరవాన్ని పెంచుతాయి. ప్రపంచంలో మంచి చెడు రెండూ ఉన్నాయి. మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తిస్తూ పోవడమే మన కర్తవ్యం. స్వస్తి.